హాయ్, నమస్కారం అండి. ఒకరోజు జీవిత బాధలతో అలసిపోయిన శిష్యుడు తన గురువుని ఒక ప్రశ్న అడిగాడు. శిష్యుడు: గురువుగారు, నా జీవితంలో అన్ని సమస్యలే. అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇవి ఎప్పుడు మారుతాయి? గురువు చిరునవ్వుతో, నాయనా, ఇవి మారాలని నువ్వు ఎంతగా కోరుకుంటే అవి అంతగా నిన్ను అతుక్కుపోతాయి. ఎందుకంటే నువ్వు వాటికి నిజం అనే శక్తిని ఇస్తున్నావు. శిష్యుడు: అర్థం కాలేదు గురువుగారు. సమస్యలు నిజం కాకపోవడం ఏమిటి? అవి నా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదా. గురువు: విను, ఏదైతే శాశ్వతంగా ఉండదో అది యథార్థం, రియాలిటీ కాదు. నీ అనారోగ్యం కానీ నీ ఇబ్బందులు కానీ రేపు ఉండవు. మారుతూ ఉండేవి కేవలం నీడలు మాత్రమే. నువ్వు ఆ నీడలను చూసి భయపడుతూ అది బాలేదు, ఇది బాలేదు అని ఫిర్యాదు చేస్తున్నావు. శిష్యుడు: మరి నేను ఫిర్యాదు చేస్తే తప్పేమిటి? ఉన్నది ఉన్నట్లు చెప్పడం కూడా తప్పేనా? గురువుగారు: ఇక్కడే కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. కర్మకు నీ బాధ వెనుక ఉన్న కారణం అనవసరం. నీ మనసు ఏ స్థితిలో ఉందో దానికి మాత్రమే తెలుసు. నువ్వు నాకు ఏదో తక్కువైంది అని బాధపడితే విశ్వానికి నువ్వు ఇచ్చే సందేశం ఏమిటంటే, నువ్వు దేని గురించి ఫిర్యాదు చేస్తావో కర్మ దానిని నీ జీవితంలో మరింత పెంచుతుంది. శిష్యుడు: మరి నేను ఏం చేయాలి? ఈ బాధల నుండి బయటపడే మార్గం ఏమిటి? గురువు: నీ దృష్టిని మార్చు. కృతజ్ఞత. నీ దగ్గర ఏముందో దాని పట్ల కృతజ్ఞతగా ఉండు. అది నిన్ను దైవత్వంతో, సెల్ఫ్ కలుపుతుంది. గుర్తించు, ఈ కష్టాలు, పరిమితులు భౌతికమైనవి. ఇవి నీటి మీద రాతల వంటివి. కాలక్రమేణా చెరిగిపోతాయి. మూలాన్ని వెతుకు. Identify with the source. సమస్యల మీద దృష్టి పెట్టడం ఆపి నీ లోపల ఉన్న శాశ్వతమైన ఆత్మ మీద దృష్టి పెట్టు. వెలుగు రాగానే చీకటి ఎలా మాయమవుతుందో, నువ్వు ఆ పరమాత్మతో మమేకమైనప్పుడు ఈ లౌకిక సమస్యలు తమంతట తామే కరిగిపోతాయి. శిష్యుడు: అంటే నేను నా మనస్సును సమస్యల నుండి పూర్తిగా మళ్లించాలన్నమాట. గురువు: అవును, సమస్యల గురించి ఆలోచించడం అంటే వాటికి ఆహారం వేయడమే. ఆ ఆలోచనను ఆపి నేను ఆ పరమాత్మ స్వరూపాన్ని అని భావించు. ఎప్పుడు నీవు నీ మూలాన్ని, సోర్స్ గుర్తిస్తావో అప్పుడే నీ ప్రపంచం మారిపోతుంది. Thank you.